హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నా సండే రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. రొటీన్ అంటే మరీ మీకు బోర్ కొట్టేలాగా కాకుండా ఇన్ఫర్మేషనే ఉంది దీంట్లో కూడా. ఒక మంచి రెసిపీ నా రొటీన్‌లో ఎలా ఉంది, ఏంటి అనేది వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రొటీన్ అంటే నేను ఎప్పుడు నా రొటీన్ని నేను ఎప్పుడు షేర్ చేయను. ఎందుకంటే నాకు రొటీన్ అలాంటి వ్లాగ్ అంటే నాకే నచ్చదు. ఇంకా మీకు ఎలా షేర్ చేస్తాను. నెక్స్ట్ సండే మార్నింగ్ మార్నింగే ఇలా నా రొటీన్ డే అయితే స్టార్ట్ అవుతుంది. సండే అనే కాదు, ఏ రోజైనా నేను ఏదో ఒక కషాయం తీసుకుంటాను. పొద్దున్నే మనం నేనైతే నా ఒపీనియన్ ఏంటంటే టీ కాఫీలతో కాకుండా ఇలా వాటర్‌తో లేదంటే కషాయాలతో, వేడి నీళ్ళతో మనం పాస్ట్‌ని బ్రేక్ చేస్తే ఆ రోజంతా చాలా హెల్తీగా ఉంటుంది. స్టొమక్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. గ్యాస్ ఫామ్ అవ్వదు. తిన్నది అరుగుతుంది. మెయిన్ తిన్నది అరిగితే చాలు హెల్తీగా ఉన్నట్టే అని నేను ఫీల్ అవుతాను. తర్వాత రాగి మాల్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న ఒక వీడియో పెట్టినప్పుడు చాలా వ్యూస్ వచ్చాయి. దాంట్లో మీరు రాగి పిండిని డైరెక్ట్ కలిపేస్తున్నారు మాల్ట్‌లో, అలా కలపకూడదన్నారు. నాకు తెలుసండి, రాగి పిండిని ఎప్పుడైనా సరే నానబెట్టి నైట్ అంతా ఉంచి తర్వాత యూస్ చేసుకుంటే అది హెల్తీ. కాకపోతే ఇది ఆల్రెడీ స్ప్రౌటెడ్ రాగి, అంటే రాగి రాగుల్ని ఆల్రెడీ నానబెట్టి మొలకెత్తిన తర్వాత వాటిని కొంచెం డ్రై చేసి అప్పుడు పొడి చేసిన పొడిని మేము వాడుతున్నాము. కాబట్టి దీన్ని డైరెక్టే యూస్ చేసుకోవచ్చు. తర్వాత బెల్లం కూడా నేను చాలా తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను. బెల్లము షుగర్ ఇంచుమించు ఒకే ఒకటే స్వీటే. కాకపోతే రెండు క్యాలరీస్ సేమే ఇస్తాయి. కాకపోతే బెల్లంలో కొంచెం న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను బెల్లం యూస్ చేస్తున్నాను అనమాట. ఈ రాగి మాల్ట్ మా హస్బెండ్‌కి నాకు చేసుకున్న, పిల్లలకి కూడా పెడుతూ ఉంటాను. కంపల్సరీ ఏదో ఒక టిఫిన్ అంటే దోస కానీ, ఇడ్లీ కానీ వేస్తుంటాను. ఈరోజు సండే కాబట్టి నేను ఇంకా దోస, ఇడ్లీ ఏం వేయలేదు. ఓన్లీ మాల్టే అందరం తాగేసాం. తర్వాత చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీయే కొంచెం తీసి పక్కన పెట్టేసి ఇంకొంచెం చికెన్ అయితే నేను ఇక్కడ ఫ్రై లాగా చేస్తున్నాను. అంటే తక్కువ ఆయిల్‌తోనే ఫ్రై మాట. అంటే డీప్ ఫ్రై లాగా కాకుండా ఇది మళ్ళీ ఫ్రై అయితే మళ్ళీ అన్నంలోకి కలుపుకోకుండా ఉండకుండా ఉండదు. ఇది కలుపుకోవచ్చు. మనకి గ్రేవీ వస్తుంది, ఫ్రైలా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్టు. మీరు కూడా ఎప్పుడైనా చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత పెద్ద పీస్ అయినా కానీ చాలా సాఫ్ట్‌గా కుక్ అయిపోతుంది. చాలా తక్కువ టైం పడుతుంది. చికెన్ ఎప్పుడైనా సరే నేను ఉప్పు వేసి కలిపేసి పెట్టుకుంటాను. దీనికైతే మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసి కలిపేసి అట్లీస్ట్ ఒక పావు గంట అయినా పక్కన ఉంచుకోవాలి. తర్వాత బాండీలో నూనె వేసుకొని ఉల్లిపాయలని సన్నగానే తరిగి వేసేసిన తర్వాత ఆయిల్లో వేసి బాగా వేయించుకున్నాను. ఆయిల్ మనకి హీట్లో ఉంటేనే ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. కలర్ మారిన తర్వాత చికెన్ అయితే ఇక్కడ యాడ్ చేసేసాను అనమాట. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు కూడా మనకి బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి చికెన్ చాలా తొందరగా కుక్ అవుతుంది. ఫస్ట్ పది నిమిషాలు అసలు మూత పెట్టకూడదు. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత టమాటోలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఈ chickenfry మా ఇంట్లో చాలా చాలా ఇష్టం. ఎందుకంటే డీప్ ఫ్రైలా అంటే ఎక్కువ ఆయిల్ వేసి చేయాలి, అది హెల్దీ కూడా కాదు. ఇలా చేయడం వల్ల ఫ్రైలాను ఉంటుంది, పైన క్రంచీగా ఉంటుంది, లోపల జ్యూసీగా ఉంటుంది. మనం గ్రేవీలాగా ఉంచుకోవాలంటే కూడా కూరలాగా ఉంచేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఇలా ఇష్టం కాబట్టి కొంచెం అది బాగా దగ్గర పడి ఫ్రైలాగా అయ్యేంత వరకు మంటని మీడియంలో పెట్టి కలుపుతూనే ఉంటానన్నమాట. మనం ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదా, అది గ్రేవీలాగా తయారవుతుంది. చక్కగా చూడండి, ఫ్రై పీస్ బిర్యానీలో పీసెస్ ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట. నేనైతే వేసుకుని లంచ్ అయితే ఫినిష్ చేసాం. నేను రసం కూడా పెట్టాను దీనికి కాంబినేషన్గా. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది ఆ ఫ్రై మాట. అలా ఫ్రై లాగా చేసుకుని మనం రైస్ కొంచెం బగారా రైస్ లేదంటే కొంచెం మసాలా వేసి ప్లెయిన్ రైస్ లాగా చేసుకుని దానిపైన ఇది పెట్టుకొని మనం దమ్ పెట్టుకున్నా కానీ బిర్యానీలా ఉంటుంది. ఫ్రై పీస్ బిర్యానీ లాగా చాలా బాగుంటుంది. మేము లంచ్ చేసేసి కొంచెం పనులు అవి ఉంటే చూసుకొని తర్వాత ఈవినింగ్ అయితే మేము బయటకు వచ్చాము. బయటకంటే మాకు లోకల్గానే ఒక పార్క్ ఉంటుందన్నమాట. గ్రౌండ్ దీంట్లోనే మనకి రకరకాలు స్పోర్ట్స్కి సంబంధించి పిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే మేము పిల్లల్ని మా హస్బెండ్కి వీలు దొరికిన ప్రతిసారి తీసుకొస్తూ ఉంటాము. స్కూల్ ఉన్నా సరే తీసుకొస్తాము. ఒక one hour one and half hour వాళ్ళకి నచ్చినట్టు ఆడుకుంటారు. ఇసుక ఉంటుంది అక్కడ, జిమ్ ఉంటుంది. నెక్స్ట్ గ్రౌండ్లో చాలామంది రన్నింగ్ చేసే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళమైనా పిల్లలమైనా మనకి మనకి వస్తే కనుక సెల్ఫ్ డిసిప్లైన్ వస్తే మనం చాలా బాగుంటామని నేను ఫీల్ అవుతాను. ఎవరో చెప్తే ఇన్స్పైర్ అయ్యి చేసే పని కన్నా మనకి మనం చేయాలి అని మనం తీసుకున్న డెసిషన్లో స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఆ డెసిషన్ మనం చేయగలుగుతాము. మా వాడి కొద్ది రోజులకి ఏంటో తెలియదు, రన్నింగ్ నేను చేస్తానని చెప్పి చేస్తున్నాడు. అంతకుముందు వాళ్ళ ఫాదర్ రన్నింగ్ చేసినా కానీ తను ఆడుకునేవాడు. అలాంటిది ఆ పక్కన ఎక్కువ గ్రౌండ్లో పిల్లలు రకరకాల ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాడికి చూసి కొంచెంసేపు రన్నింగ్, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అయితే చేసుకున్నాడు. అదంతా అయిపోయిన తర్వాత మేమైతే మార్కెట్కి వెళ్ళాము కొన్ని వస్తువులు కావాలని. ఇవన్నీ నాన్ కెమికల్, అన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్. ఏంటో తెలియదు, ఇలాంటి ప్రొడక్ట్స్ చూసినప్పుడు నాకు చాలా అదొక రకమైన తెలియని సంతోషం వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా నాటు మందులు అంటే నాటు మందులు కూడా కాదు, న్యాచురల్ అన్నమాట. మొత్తం మనకి ఇక్కడ న్యాచురల్గా దొరికేవన్నీ ఉంటాయి. నేను గోంద్ కటీరా చెప్పాను కదా, నేను ఇక్కడే తీసుకున్నాను అనమాట. వాము పువ్వు, పుదీనా పువ్వు లాంటివి అన్నీ కూడా నేను వీళ్ళ దగ్గరే తీసుకుంటాను. నేను కెమికల్ ఫ్రీ షాంపూ చేశాను కదా, అలాగే సోప్స్ కూడా ప్రిపేర్ చేయాలని దానికి సంబంధించిన కొన్ని కావాలంటే వచ్చి తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ లేనివంటూ ఏమి ఉండవు. చూడండి, కరక్కాయ, తానికాయ, ఉసిరి, త్రిఫల, అశ్వగంధ, అతిమధురం అన్నీ ఉన్నాయి కదా, అన్నీ దొరుకుతాయి ఇక్కడ ఏ టు జెడ్. నేను కొన్ని తీసుకున్నాను నాకు కావాల్సినవి. ఇంకొకటి.
లేకపోతే పక్క షాప్‌కెళ్దామని వెళ్తుంటే చూస్తున్నారు కదా! ఇది పట్టిక. మన ఛానల్‌లో చాలా వీడియోస్ ఉన్నాయి దీంతో. దీంతో క్లీనింగ్ చేసుకోవచ్చు, బ్యూటీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. షేవ్ చేసిన తర్వాత యూస్ చేయడానికి నెక్స్ట్ ఎక్కువగా మనకు ఆ విధంగానే కనిపిస్తుంది. ఇంటికి దిష్టి కట్టడానికి యూస్ చేస్తారు. కానీ దీన్ని క్లీనింగ్ పర్పస్, బ్యూటీ పర్పస్ కూడా సోప్స్‌లో వాటిలో యూస్ చేసుకొని వాడుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ అక్కడ దొరకలేదని పక్కన ఇంకొంచెం ముందుకొస్తే ఈ షాప్ ఉండింది. రెండు షాపుల్లో దొరకని వస్తువు అంటే ఆ పాతకాలంలో ఆయుర్వేదిక్గా దొరికే అన్ని వస్తువులు ఈ రెండు షాపుల్లో దొరుకుతాయన్నమాట. నేను ఒకవేళ నాకు కావాల్సిన వస్తువు తీసుకున్నా కానీ అదేంటి ఇదేంటి అని అడిగి మరీ కనుక్కుని తెలుసుకుంటాను. నాకేంటో తెలీదు, ఈ పాత పాత పద్ధతుల్లో ఉండే మందులు కానీ ఇలాంటి మొక్కలు కానీ ఇలాంటివన్నిటిని చూసినప్పుడు వాటి కోసం తెలుసుకోవాలి, వాటిని యూజ్ చేయాలి అని అనిపిస్తుంది. అంటే కెమికల్ ఫ్రీగా ఉంటే ఎంత బాగుంటుందని నాకు చాలా ఇష్టం. అందుకని ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేను. కొన్ని తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే కుంకుడుకాయ పొడి, భృంగరాజ్, సిరికాయ లాంటివి కావాల్సి వస్తే తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వీళ్ళ దగ్గర న్యాచురల్ ఒరిజినల్గానే దొరుకుతాయి. నేను గ్లాస్ జార్లో చూపించాను కదా, అదే గోందు కట్టీరా. నేను తీసుకుంటుంటే పక్క ఆయన అడుగుతున్నారు ఎందుకండి ఇవన్నీ అని చెప్పి. గోందు కట్టీరా కూడా నేను తీసుకోలేదు, ఆయన తీసుకున్నారన్నమాట. అన్నీ తీసుకొని వచ్చేసాం ఇంటికి. డిన్నర్ అయిపోయింది, గిన్నెలన్నీ కడిగేసాను, అయిపోయింది. మార్నింగ్ ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్కి కొత్తిమీర పుదీనా తీసుకొస్తే అవి క్లీన్ చేసే టైం లేదు నాకు. అందుకని ఇంకా పొద్దున్నుంచి ఆల్రెడీ ఒక గిన్నెలో పెట్టి ఉంచాను. ఇంక ఇప్పుడు కూడా ఇవి వలవాలంటే చాలా టైం పడుతుంది. అప్పటికే నాకు టైము టెన్ అయిపోయింది. ఇంక అందుకని ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసి జార్ లాంటి దాంట్లో పోసి నేను అవి పెట్టాను అనమాట. కొత్తిమీర పుదీనా అలా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఈ గిన్నెలో చూడండి ఆల్రెడీ పొద్దున్నుంచి పెట్టానమాట. దానికి ఉన్న ఇసుక మట్టి అంతా నీటిలోకి వచ్చింది. ఇప్పుడైతే వేరే దాంట్లోకి వాటర్ వేసి పెట్టాను కదా, కొంచెం పాల గిన్నె ఉంటుంది కదా దాంట్లో వేసి పెట్టాను. ఒక టూ డేస్ త్రీ డేస్ అయినా ఇంచుమించు ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా అసలు పాడవదు. ఈ లోపు ఎలాగా నేను రేపు మళ్ళీ తీసేసి అవన్నీ కట్ చేసి పుదీనా అయితే ఒలిచి పెట్టుకుంటే సరిపోతుంది. కొత్తిమీర అయితే అలానే ఫ్రెష్గా ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.